మాస్టర్ గారు, బాయాజీబాయి ఉంది కదా, బాబా మొట్టమొదట అక్కని పిలిచారు కదా, ఆమె అంత సేవ చేసింది కనుక ఆమెకు మళ్ళీ జన్మ ఉంటుందా? ఎందుకంటే భగవంతుడు సేవ చేశారు. మొట్టమొదటి గుర్తించింది మహాసభాపతి, రెండవ దహనం గుర్తించింది బాయాజీబాయి. అంటే ఏ లీలా అనుభవించకుండా మహాసభాపతికి ఏం చూస్తానే ఆయే సాయన మహాత్ముడు కనబడ్డాడు. బాబాను చూస్తేనే ఆమెకి తమ్ముడనే భావంతో అన్నం పెట్టింది. కాబట్టి ఇంత నిస్వార్థంగా చేశారు కదా, అంటే వాళ్ళు జన్మ లేకుండా ఉంటారా అనే ప్రశ్న. దానికి మాస్టర్ గారు చెప్తున్నాడు, ఆమె ఎలాంటి భావంతో చేసిందోనమ్మా, ఎలా చెప్పగలను? ఆమె ఎలాంటి భావంతో చేసిందో భావనను బట్టి ఉంటుంది ఫలితం. ఆమె తమ్ముడని భావంతో చేసిందా చేశారా, లేకపోతే భగవంతుడని భావంతో చేశారా, లేదా నాకేదో ఆమె అది పొందాలని చేశారా? అంటే దీని అర్థం ఏంటి? యద్భావం తద్భవతి. మనం ఏం అన్వయించుకోవాలి? మనం ఎవరికి సేవ చేసినా, ఎవరికి సహాయం చేసినా, ఎవరి ఇంట్లో ఏ పని చేసినా, ఏ భగవంతుని ఆరాధించినా, ఏ భావంతో ఆరాధిస్తున్నామో ఆ ఫలితమే వస్తుంది. తనందరినీ మెచ్చుకోవాలని చేశామా అది వస్తుంది, కీర్తి కావాలని చేశామా అది వస్తుంది, నాకు డబ్బు కావాలని చేశామా అదే వస్తుంది. ఇవేవి నాకు అవసరం లేదు, మీ ఆశీస్సులు కావాలని చేసినామా అది వస్తుంది. అది కూడా నాకు తెలియదు, నాకేది అవసరమో అది మీకు తెలుసు అని సేవ చేశామా అదే వస్తుంది. మనకేది అవసరమో అది ఆయనకు తెలుసు. జన్మరాహిత్యం ఇవ్వడమా, జన్మ పరంపరలో ఉంచడమా? ఓహో, ఈ వ్యక్తికి ఈ సంస్కారం ఇక్కడ ఇవ్వాలి, మనకి తెలియదు. అక్కడికి వెళితే నష్టం జరుగుతుందో లాభం జరుగుతుందో. ఒక నష్టమే జరిగింది, అక్కడ ఉంచాడు అంటే మన రుణానుబంధం తీర్చడం కోసంగా ఆయన అక్కడ ఉంచాడు. కాబట్టి నాకేది మంచిది వచ్చాయి. కాబట్టి ఎవరి భావనను బట్టి అలా ఫలితం ఉంటుందమ్మా. సరేనండి, రాధాకృష్ణమైన సంగతి ఏమిటి? ఆమె ఎంత సేవ చేసుకున్నప్పటికీ కూడా ఆమె చివరికి చనిపోతే మూడు రోజులు ఎవరు చూడలే, దుర్వాసన పట్టింది, దిక్కు లేకుండా దిక్కులేని సాగు చచ్చింది. ఏంటి కారణం? ఆమె హాతలు, ఆమె లెండి తేడేప్పుడు కమ్మిలు కట్టి పూల దగ్గర ఉంచడం, ఆమె వీధులు చిమ్మడం. ఆమె చిమ్మడం వల్లే పల్లెటూరు కదా, ఎక్కడంటే దుడికి పోయేవాళ్ళు. ఏం చేసేటప్పటికే ఉంది, వాళ్ళు పరిశుభ్రంగా ఉంచుకొని ప్రారంభించారు. గొప్ప సాధనా పరులు. మరి అటువంటి ఆమె చనిపోతే దిక్కులేని సాగు ఎందుకు వచ్చింది? ఇప్పుడు మాస్టర్, అది శరీరం కదమ్మా, పదం ఎలా ఉండదు, అది శరీరం కదమ్మా.
శరీరం కుళ్ళిపోయింది, ఆమె మనసు కుళ్ళిపోలేదు కదా. మనం బాహ్యంగా చూసాం, ఆ శరీరమే చూసాం, కాదు, అంతరంగంగా చూడు, అది శరీరమే కదా. ఆమె చేరాల్సిన చోటికే చేరింది. ఆమె ఎక్కడ చేరాలో అక్కడికే చేరింది. ఎందుకు బాగా పట్టించుకోలేదు? మరి కారణం ఒకటి ఉంటుంది అంతే. అంటే ఇది మనం చెప్పడం కోసం కాబోలు. శరీరం ఎందుకు రాలే భ్రాంతి, శరీరం కుళ్ళిపోతే ఇప్పుడు చొక్కకాడ వాడేసాము, ఆ చీకి పిచ్చి దానికేం ఉపయోగం? శరీరం బాగుంది, ఆత్మ బాగుంది కదా, కానీ శరీరం చినిగిపోయి చొక్కాలనేది కాబట్టి శరీరమే కుళ్ళిపోయింది. కానీ ఆమె మాత్రం ఎక్కడ చేరాలో అక్కడ చేరింది. మాస్టర్ గారు మాలాంటి వాడు ఎన్ని జన్మలు ఉంటాయి? మరి నిజంగా అర్జునుడు లాగా ప్రశ్న వేసింది, కృష్ణుడు కృష్ణుడు ప్రశ్న వేసినట్టుగా మాలాంటి ఎన్ని జన్మలు ఉంటాయి? రెండు వేలు అన్నాడు. రెండు వేలు అన్నాడు. ఓయమ్మా, రెండు వేల జన్మలా? అంతే కదా, రెండు వేల జన్మలు. ఈ మధ్య జన్మలు మళ్ళీ ఎన్ని బంధాలు అనేప్పటికీ మాస్టర్ గారు అంటున్నాడు అనేసరికి, ఏమ్మా ప్రతి జన్మలో ఆయన కూడా ఉంటే ఎన్ని జన్మలు అయితే ఏమి? ఆయన కూడా ఉన్నప్పుడు ఎన్ని జన్మలు అయితే ఏమి? ఆయన లేకపోతే భయం, ఆయన కూడా ఉన్నాడు కదా, మనం సరి చేస్తాడు కదా, మనం భద్రంగా ఉంచు చూస్తాడు కదా, హెచ్చరిక చేస్తాడు కదా, మనకేం భయం? ఇప్పుడు తిరునాళ్ళకి పిల్లవాడు దూరాడు అనుకోండి, మా నాన్న ఉన్నాడంటే ధైర్యం దొరుకుతాడు, ఎందుకంటే ఏడ పట్టుకొని వస్తాడనేసి. కాబట్టి ఎన్ని జన్మలు అయితే ఉంది అంటే జన్మ జన్మలకి ఆయన మన తోడు ఉంటాడు. మనం ఉండాలంటే మనం ఏం చేయాలి? అది మనం నిర్ణయించుకోవాలి. ఆ జన్మలు మన తోడు కావాలంటే ఏం చేయాలి? ఆయన తృప్తికరమైన రీతిలో, ఆయన మెచ్చని రీతిలో మనం నడుచుకోగలిగితే మనకు అన్ని జన్మల్లో ఆయన వస్తూ మన కర్మని చాలన చేస్తూ వస్తుంటాడు. అంటే అది ఎన్ని జన్మలు ఉందో ఆ జన్మ తగ్గించుకుంటూ వస్తుంటాడు. మనం చేయవలసింది, గుర్తుంచుకోవాల్సింది, అవగాహన చేసుకోవాల్సింది ఇదొకటే. జన్మ పరంపర ఎన్ని ఉండొచ్చు కాక, కానీ ఆయన తోడు మాత్రం మనకు ఉండాలి. అదే కోరుకున్నాడు దూర్చటి. కాళహస్తి రాసిన దూర్చటి కూడా, నువ్వు చెట్టుగాను పుట్టు, పందిగాను పుట్టు, నల్లిగాను పుట్టించు, దోమగాను పుట్టించు, నువ్వు దేనైనా పుట్టించు సామె, కానీ మీ మీద మాత్రం నాకు భక్తి సడలకూడదు. అదేవిధంగా వెంకటేశ్వర లాగా కాదు, నన్ను ముళ్ళ చెట్టుగానే పుట్టించు సామె, మనిషిగా వద్దని చెప్పిన ఆమె చూడు ఇంకా ఏం తెలుగు, నాకు మనిషి అని వద్దు, ఒక పరి చెట్టుగానే పుట్టించండి. ఎందుకు ఆ మనిషి జన్మ అందరూ కోరుకుంటారు? ఎందుకు అనుకుంటే మనిషి మళ్ళీ కరబంధాలు, ఈ చెట్టుగా ఉంటే ఎవరైనా ఆక్సిజన్ ఇస్తుంటే కూర్చుంటారు, అని ఆ ఉద్దేశం కాదు. ఏం చదువుకోలే, ఆ కోరిక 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 ఎలా ఉందో. కాబట్టి జన్మల సంగతి మనకి ప్రతి జన్మలో ఉన్నాయి అనుకోండి. ఆయన ప్రతి జన్మకి నువ్వు నాకు తోడుండు, నీ ప్రేమాభిమానాలు మాకు పంచు, మా చెయ్యిని విడవద్దు. మేము పట్టుకుంటే జారిపోతాం, జారిపోవచ్చు కూడా, కానీ మీరు మమ్మల్ని పట్టుకోండి. మరి ఆయన మనం పట్టుకోవాలంటే మనం పరిగిస్తామనే ఆలోచన మనం తగ్గించుకోవాలి, లేదా మనమే జాల విడుచుకుంటున్నాం. అటువంటి ప్రేమమూర్తి, అటువంటి మనలో జిజ్ఞాస కలిగించిన వాడు, జ్ఞాన ప్రబోధాన్ని అందిస్తున్నవాడు, అందించినవాడు కాదు, అందిస్తున్నవాడు, అందిస్తూనే ఉన్నాడు. అటువంటి ప్రేమమూర్తి ఆచార్య ఐకల భరద్వాజ మహర్షి గారు అని రత్నకుమార్ గారి అనుభవం మనకెంతో మార్గదర్శకం. ఇందులో మనం గుర్తించాల్సింది ఒకటే, నిరంతరము పారాయణము, నిరంతరము బాబా గురించి పది మందికి చెప్పడము, దీనికి మించింది ఇంకా ఏది లేదు అని అవగాహన చేసుకోవడం. ఇదే సరైన పద్ధతి అన్నాడు మహర్షి గారు. మీకు మీరే ధ్యానం చేసుకోవచ్చు కదా, ఎందుకు ఈ శ్రమ అంత పడినప్పుడు ఇదే సరైన పద్ధతి అన్నాడు. ఆ సరైన పద్ధతే సత్సంగ యజ్ఞ ప్రయాణం. అది గుర్తించుకొని మనకు మాస్టర్ గారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ పది మందికి పంచుకుంటూ మన జీవితాన్ని సార్థకం చేసుకుందాం. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.